నీ బంధువుల దగ్గర ఓడిపోయినావు, నీ రక్త సంబంధుల దగ్గర ఓడిపోయినావు, నీ కాలేజీలో ఓడిపోయినావు, నీ స్నేహితుల మధ్య ఓడిపోయినావు, నీ ఇంటి వారి మధ్య ఓడిపోయినావు, నీ కుటుంబంలో ఓడిపోయినావు, ఓ పక్కన వ్యాపారంలో ఓడిపోయినావు, ఓ పక్కన ఉద్యోగం లేదు, ఓ పక్కన కట్లతో ఉన్నావు. పరిస్థితులు ఎలాగున్నాయో తెలుసా? రేపు ఎలా గడుస్తుందో కూడా నీకు తెలియట్లేదు. ఒక పూట గడిస్తే ఒక పూట గడవని స్థితిలో ఉన్నావు. కనీసం నిన్ను పలకరించడానికి కూడా ఎవరు రావట్లేదు. పైకి చూడడానికి సంతోషంగా కనబడుతున్నావు, నవ్వుతూ కనబడుతున్నావు. అందరూ నిన్ను చూసినప్పుడు నీకేం లేదులే, బానే ఉంది అని అనుకునేటట్టుగా నువ్వు కనబడుతున్నావు. పగిలిన గుండెతో ఉన్నావు ప్రియ కుమారుడా. నువ్వు ఇక్కడ వేదనతో పగిలిన హృదయముతో ఇక్కడికి వచ్చున్నావు. అన్నిటినీ కోల్పోయి ఇక చావు కొరకు వెతుకుతున్నావు. నువ్వు బ్రతకడం ఎందుకు అని అనుకుంటున్నావు, చనిపోవడమే మేలు అనుకుంటున్నావు, ఎందుకు ఈ జీవితం అని నువ్వు అనుకుంటున్నావేమో. యేసు నామములో నీ యొద్దకు వచ్చుచున్న దేవుడు నీ కన్నీరు చూసి, నీ పరిస్థితులు చూసి, నీ ఓటమి చూసి నిన్ను మరలా వాడుకోవడానికి ఈ రోజే నీ కట్లు విప్పి ఆయన యొద్దకు తెచ్చుకుంటున్నాడు. ఆయన నీకు రథ సారథిగా ఆయన నిన్ను నిలవబోతున్నాడు. ఈ రోజు నుండి ఆయన నిన్ను నడిపించునుగాక.